మహిళల అందాన్ని మరింత అందంగా తీర్చిదిద్దేందుకు సౌజన్య మేకవర్ హెయిర్ స్కిన్ బ్యూటీ బ్రీదల్ స్టూడియోను ప్రారంభించామని సౌజన్య మేకవర్ హెయిర్ స్కిన్ బ్యూటీ యజమానురాలు సౌజన్య తెలిపారు. సౌజన్య మేకవర్ యజమానురాలు సౌజన్య మాట్లాడుతూ, ఇరవై ఏళ్లుగా ఆరు వేలకు పైగా మహిళలకు, పెళ్లి కూతుర్లకు, యూట్యూబ్ ఛానల్ యాంకర్స్కు మేకప్ చేశానని, ఎవరిపై ఆధారపడకుండా స్వశక్తితో మహిళలు ఎదుర్కొనేందుకు ఉచితంగా ఎంతో మందికి పని నేర్పించానని, కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో అపోలో ఫార్మసీ పక్కన సౌజన్య మేకవర్ హెయిర్ స్కిన్ బ్యూటీ బ్రీదాల్ ప్రారంభించామని, వెంకటరమణ కాలనీలో మహిళలందరూ సందర్శించాలని కోరారు.
మ్మ్. నా పేరు సౌజన్య అండి. నేను ఈ ఫీల్డ్కి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నాకు చాలా ఇష్టమైన ఫీల్డ్ అండి ఇది. లేడీస్ కంటే చాలా ప్యాషన్ ఉంటుంది ఇది. ప్యాషన్ ఉండడం వేరు, నేర్చుకోవడం వేరు, దాని ఆచరణలో రావడం వేరు. దీన్ని హార్డ్ వర్క్ చేయాలి. దీన్ని హార్డ్ వర్క్ చేసి నేను ఈరోజు సక్సెస్ఫుల్ గా సెకండ్ బ్రాంచెస్ ఓపెన్ చేసినాను. ఆ, నా నాకున్న ఎక్స్పీరియన్స్ లో దాదాపు ఎయిటీ మెంబర్స్ పైన నేను వర్క్ నేర్పించినాను. ఈవెన్ అంతా ఫ్రీ నేర్పించినానండి. ఎవరు not amount, ఎవరికి అమౌంట్ తీసుకోలేదు నేను. ఈ రోజు వాళ్ళు మంచి లెవెల్లో ఉన్నారు. నన్ను చాలా అభిమానిస్తారు. ప్లస్ ఈ ఫీల్డ్ లో మేకప్ ఆర్టిస్ట్ గా నాకు అంతే మంచి పేరు వచ్చింది. మీరు ఏమైనా గూగుల్ రివ్యూస్ అట్లా చూస్తే కూడా నాకు అర్థమైపోతుంది. కర్నూలు the number one position లో ఉన్నా నేను. ఈవెన్ గెస్ట్ మేకప్స్ కానీ, ఈవెన్ యాంకరింగ్స్, యూట్యూబర్స్ అందరికీ నేను మేకప్ చేసినాను. ఈవెన్ నా ఇన్స్టా పేజ్ కూడా అంతే బాగుంటది. సెకండ్ బ్రాంచెస్ వెంకటరమణ కాలనీలో విశాల్ మార్ట్ దగ్గర ఉంది, కొత్త ఓపెన్ చేసినాను. మ్మ్, మీరు వచ్చి సర్వీస్ చేయించుకొని ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే నాకు బాగుంటది. మేకప్ ఆర్టిస్ట్ గా నేను ఒక five thousand six thousand members కి పెళ్లి కూతురు చేసింటాను. నా చేతులతో నేను చేసినాను పెళ్లి కూతురు. అదో సో హ్యాపీ అండి, నాకు చాలా చాలా హ్యాపీ. ఇంకా ఇక పైన ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి ఆశిస్తున్నా నేను. నన్ను అంతే ఎంకరేజ్మెంట్ చేయండి. ఇక నా పార్లర్ సర్వీస్ లో కూడా అన్ని మంచి services, even facials, makeups, eyebrows, pedicure, spa, everything ఉంటాయండి. ఓన్లీ ఫర్ లేడీస్ అండి. ఆ, మీరు ఎప్పుడైనా రండి, విజిట్ చేయండి.